ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లలో కోత పెట్టింది. గత ప్రభుత్వం మంజూరు చేసిన పింఛన్లలో అవకతవకలను గుర్తించిన కూటమి ప్రభుత్వం దాన్ని సరిచేసే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా గత కొన్నాళ్లుగా కసరత్తులు చేస్తుంది. వృద్ధులు, వితంతువులకు నెలకు నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు చొప్పున ఇస్తుంది. అయితే పూర్తిగా వైకల్యం కలిగి మంచానికే పరిమితమైన వారికి మాత్రం నెలకు పదిహేను వేల రూపాయలు పింఛన్ను మంజూరు చేస్తుంది. అయితే ఈ పదిహేను వేల రూపాయలు పెన్షన్లలో పెద్ద ఎత్తున అక్రమాలు, అవకతవకలు జరిగినట్లు కూటమి ప్రభుత్వానికి ఫిర్యాదులు వెల్లువెత్తడంతో వెంటనే విచారణ ప్రారంభించింది. విచారణలో అనేక మందికి కొంత శాతం వైకల్యం ఉన్నప్పటికీ నెలకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ పొందుతున్నట్లు అధికారులు గుర్తించారు. వాస్తవానికి వారికి నెలకు ఆరు వేల రూపాయలు మాత్రమే పొందాల్సిన వారు పదిహేను వేల రూపాయలు పొందుతున్నట్లు వెరిఫికేషన్ ప్రక్రియలో గుర్తించారు. వీటిని గుర్తించిన అధికారులు వారిని పింఛన్ మంజూరీ నుంచి తొలగించారు. వారికి నెలకు ఆరు వేల రూపాయలు మాత్రమే ఇవ్వాలని నిర్ణయించారు. అలాంటి వారి శాతం ఎక్కువగానే ఉందని అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వ ఖజానాకు, ప్రజాధనానికి తూట్లు పొడిచే విధంగా గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ఈ కూటమి ప్రభుత్వం పునః సమీక్షించి రీవెరిఫికేషన్లో ఎన్టీఆర్ భరోసా దివ్యాంగుల పింఛన్లో భాగంగా జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి దివ్యాంగులకు రీవెరిఫికేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు డాక్టర్ల ఆమోదం పొందిన అన్ని కేటగిరీల వికలాంగుల శాతాలకు సంబంధించి పెన్షన్ వెబ్సైట్కు అనుసంధానం చేసినట్లు అధికారులు తెలిపారు. పదిహేను వేల రూపాయలు పెన్షన్ పొందుతున్న వారికి ఇంటింటికి వచ్చి వెరిఫై చేశారు. ఎవరికైతే ఎనభై ఐదు శాతం పైబడి వైకల్యం ఉండి మంచానికి పరిమితమైనట్లు డాక్టర్ల బృందం రిపోర్ట్ చేశారో వారికి పదిహేను వేల రూపాయలు యథావిధిగా సెప్టెంబర్ నెల నుంచి వస్తుందని అధికారులు తెలిపారు. అయితే వెరిఫికేషన్లో వైకల్యం శాతం ఎనభై ఐదు శాతం కంటే తక్కువ ఉండి నలభై శాతం కంటే ఎక్కువ ఉన్నట్లయితే వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ నుంచి ఆరు వేల రూపాయలకు మార్పు చేశారు. ముప్పై రోజుల్లో మాత్రమే నలభై శాతం కంటే వైఫల్యం తక్కువగా ఉంటే, వయసు అరవై సంవత్సరాలు పైబడినచో వారికి పదిహేను వేలు రూపాయలకు బదులుగా వృద్ధాప్య పెన్షన్గా నెలకు నాలుగు వేల రూపాయలు మంజూరు చేస్తారు. నలభై శాతం కంటే వైకల్యం తక్కువగా ఉండి అరవై సంవత్సరాలు లేని వారికి సెప్టెంబర్ నెల నుంచి పెన్షన్ నిలుపుదల చేయనున్నట్లు అధికారులు ప్రకటించారు. అలాగే దివ్యాంగుల పెన్షన్లో కూడా నలభై శాతం పైబడి ఉన్నట్లయితే వారికి యథావిధిగా వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు వస్తుందని తెలిపారు. ఈ విషయంలో అభ్యంతరాలుంటే సచివాలయంలో తమ అభ్యంతరాలను నమోదు చేయవచ్చని ప్రభుత్వం తెలిపింది. ఈ నెల ఇరవై ఐదవ తేదీ లోపుగా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఎవరైనా దీనిపై అప్పీల్కి వెళ్లాలనుకుంటే అప్పీల్ను నోటీసు అందించిన ముప్పై రోజుల లోపు మాత్రమే వేయాలి.